హాయ్ గాయ్స్, ఈరోజు నేను మీకు ఒక మంచి రెస్టారెంట్ చూపిస్తాను చూడండి. ఆ రెస్టారెంట్ పేరు వినగానే మనకు ఇంటికాడ ఒక మంచి బ్రాండ్ గుర్తొస్తుంది. ఇది మా రూమ్ దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్స్ అలా ఉన్నది డిస్టెన్స్. ఉమేరియా సిగ్నల్ లెఫ్ట్ సైడ్కి వచ్చిన తర్వాత ఫర్వానియా రూట్ రావాలి. ఫర్వానియాలోనే ఇది ఉంది రెస్టారెంట్. మన ఇంటికాడ యువతకి బాగా తెలిసిన నేమ్ ఇది. ఇంకైతే చాలా దూరం లేదు, దగ్గరికి వచ్చేసాం ఆల్మోస్ట్ మనము. ఇప్పటికే మన చూసిన వాళ్ళందరూ గుర్తుపట్టేసి ఉంటారు పేరేందో, అది రెస్టారెంట్ పేరు. వస్తానే ఆర్డర్ ఇచ్చేసాము. వస్తానే హల్వా ఇచ్చారు. హల్వా జస్ట్ స్కిప్ అయ్యి కింద పడిపోయింది అని చెప్పి తర్వాత ఇంకొక బౌల్ ఇచ్చాడు మనకు. బాగా వేడి వేడిగా ఉంది. ఇది వచ్చేసి ముల్లంగి పరోటా, బాగుందా చూడండి ఒకసారి. ఆ మాదిరి లోగా అంతా వేసి పెట్టారు, కాలిపోతుంది. ఫస్ట్ అయితే టేస్ట్ అంత బాగాలేదు, కానీ పెప్పర్ వేసుకున్న తర్వాత సూపర్గా ఉంది టేస్ట్ అయితే. బయట బాగా చలి పెడుతుంది, చలిలో కూర్చొని మనం వేడి వేడిగా పరోటా తింటామంటే సూపర్గా ఉంది టేస్ట్ అయితే. మనం అంత దూరం నుంచి బండి తీసుకొని వచ్చినందుకు గాను బాగా వర్త్ అయ్యింది మనకు. ఇక్కడ ఏది పట్టినా అంతా చికెను, మటను, కీమా, గుడ్డు కీమా, గుడ్డు ఇదే ఉంది. ఈరోజు శనివారం కాబట్టి నేనైతే ఏం చికెను, గుడ్డు ఇలాంటివి ఏం తినలేదు. లాస్ట్లో కూల్ లేకుండా ఒక లస్సీ చెప్పాము. లస్సీ తాగుతుంటే తీయగా ఉన్నది, మరీ ఓవర్ స్పీడ్ వేసాడు. బూమ్ బూమ్ అనే పేరు చూస్తానే మీకు ఏం గుర్తొచ్చిందో కామెంట్ చేయండి గైస్. మరి మనం ఇంకా బయలుదేరదాము. Okay guys, please like, share, subscribe. ఉంటా మరి.